అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. ఈనాడు యావత్ క్రైస్తవ సమాజం గమనిస్తూనే ఉంది పాస్టర్స్ పట్ల ఎలాంటి దాడులు అఘాయిత్యాలు జరుగుతున్నాయో. ఒకటి తర్వాత ఒకటి క్రైస్తవులను మోసము చేయడానికి నకిలీ పాస్టర్ల వేషం వేస్తున్నటువంటి ఉదాంతాలు మనం గమనిస్తున్నాం. ఇతర రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి పరిణామాలే తెలుగు రాష్ట్రాలలో కూడా ఏదో ఒక విధంగా జరిగించాలని చెప్పేసి కొన్ని మతోన్మాద శక్తులు మరి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ సమయంలో దైవజనులందరూ కూడా ముందుకు రావాలి. ఏ విధంగా అంటే రాజకీయంగా ముందుకు రావాలి. ఉన్నటువంటి విశ్వాసులను ఓటర్స్గా చూసి ఓటు బ్యాంకుగా ఏకం చేయడానికి ముందుకు రావాలి. దైవజనులందరూ ఈ విషయంలో ఏకమై ఈనాడు మనము ఒక ఓటు బ్యాంకుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. మనము గొంతెత్తితే ఆ గొంతు యొక్క పవర్ కొద్ది రోజులే ఉంటుంది, కొంతవరకే వెళ్తుంది. కానీ మన పక్షంగా అసెంబ్లీ పార్లమెంటులలో మాట్లాడేటువంటి గొంతుక ఎప్పటికీ దాని యొక్క సౌండ్ రీసౌండ్ వస్తూనే ఉంటుంది. గనక ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మరి ఈరోజు మరి షాలేం రాజు గారు ఒక మంచి ప్రకటన చేశారు. మరి షాలేమన్నకు షాలోం తెలియజేస్తున్నా. అయితే ఒకసారి షాలేమన్న గారు ఏం అన్నారో ఒకసారి విందాము, మీకు కూడా వినిపిస్తాను.
సమాజానికి తెలియజేయాలి అండ్ ప్రభుత్వాలకు కూడా తెలియజేయాలి. తప్పు లేదు, ప్రశ్నించడం తప్పు కాదు. అవసరమైతే రాజకీయంగా క్రైస్తవుల పక్షాన నిలబడుతున్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. దాని గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. రాజకీయంగా కూడా క్రైస్తవులు లైన్లో ఉండాలి. ఈరోజు మన పక్షాన గళమెత్తి మాట్లాడేవాడు ఒక్కడు లేడు. ముస్లింల పక్షంగా మాట్లాడటానికి కొన్ని గొంతులు ఉన్నాయి, హైందవుల పక్షంగా మాట్లాడటానికి కొన్ని గొంతులు ఉన్నాయి, కానీ క్రైస్తవుల పక్షంగా మాట్లాడటానికి ఒక్క గొంతుక లేదు. అధికారంలో ఉన్న వాళ్ళలో సహా ఎవడు మాట్లాడటానికి దమ్ము లేదు. కాబట్టి దీని గురించి కూడా సమాలోచన జరుపుతున్నాం. రాజకీయంగా కూడా దేవుని పిల్లల్లో కొంతమంది లైన్లోకి రావాలి. ఆ విషయంలో కూడా కొంత పోరాటం జరగాల్సి ఉంది. దీన్ని కూడా మేము ఆలోచనలోకి తీసుకున్నాం.
ఇది విన్న తర్వాత నా మనస్సు పులకరించిపోయింది. దైవజనులు ఇలాంటి వాయిస్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది సంఘ విశ్వాసులకు. ఈనాడు షాలేం అన్నగారి దగ్గర అనేక రకాల టీమ్స్ ఉంటాయి. మ్యూజిక్ టీం ఉంటుంది, గాస్పల్ టీం ఉంటుంది, ఏమంటే ప్రేయర్ టీం ఉంటుంది, పాస్టర్స్ టీం ఉంది, లాయర్స్ టీం ఉంది, టెక్నికల్ స్టాఫ్ టీం ఉంది. అయితే నేనేం కోరుకుంటున్నా అంటే ఇలాంటి దైవజనుల దగ్గర ఒక ఎమ్మెల్యే, ఎంపీ కూడా వాళ్ళ టీంలో ఉండాలి.
ఎందుకంటే ఈ ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారు చేస్తున్నటువంటి సేవకు సహకరిస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి పొలిటికల్గా ఇలా ఈ పాస్టర్స్ మీద జరిగినటువంటి దాడుల విషయంలో సంఘము తరపున వాయిస్ వినిపించడానికి పొలిటికల్గా కూడా ఒక టీం ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. గనుక ఒక మంచి ప్రకటన తెలియజేశారు షాలేమన్న గారు. ఇది కొన్ని వేల మందికి కూడా, లక్షల మందికి ఇది ఒక ఇన్స్పిరేషన్. ఖచ్చితంగా ఇదే విధంగా మిగతా దైవజనులు కూడా వారి వాయిస్ను వినిపిస్తే క్రైస్తవులందరూ ఓటు బ్యాంక్గా ఏకం కావడానికి ఇది చాలా ఉపకరిస్తుంది, సహకరిస్తుంది. అయితే ఈనాడు ఒక ఎమ్మెల్యే గెలవాలంటే మినిమం 1,00,000 ఓట్లు మనం వేయించుకోగలిగితే ఒక నియోజకవర్గంలో మనకంటూ ఒక ఎమ్మెల్యే ఉంటాడు. అన్నగారికి రకరకాల టీమ్స్ ఉన్నారు, సపోర్టర్స్ ఉన్నారు. అయితే పొలిటికల్ సపోర్టర్స్ అన్నగారి దగ్గరే ఉండాలి, అన్నగారి సంఘంలోనే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు టెక్నికల్గా ఒక ఇష్యూ వస్తే టెక్నికల్ టీం చూసుకుంటుంది, సువార్త ప్రకటించడానికి సువార్త టీం చూసుకుంటుంది, ప్రార్థన చేయడానికి ప్రార్థన టీం చూసుకుంటుంది. మరి ఇలాంటి ఏవైనా ఇష్యూస్ జరిగితే పొలిటికల్గా చూసుకునే టీం ఎక్కడుంది? అది తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని కొరకే ఉన్నటువంటి లక్షల మంది ఒక నియోజకవర్గంలో అన్నగారు పిలుపునిస్తే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల మేలులు పొందినటువంటి వారు రాజకీయంగా ఈనాడు మనము శక్తి లేకుంటున్నాము, వాయిస్ లేకుంటున్నాము. మనము కలిసి వస్తే మనకు కూడా మన సంఘములోనే మన పక్షంగా మన నియోజకవర్గంలో మాట్లాడే ఒక గొంతుక మనకు అవసరమని వీరు గట్టి ప్రయత్నం గనక చేయగలిగితే ఖచ్చితంగా వీరి సంఘములోనే ఒక ఎమ్మెల్యే తయారవుతాడు, వీరి సంఘములోనే ఒక ఎంపీ కూడా తయారయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద సంఘాల యొక్క సేవకులు ఇదే విధంగా స్పందించగలిగితే, కాస్త ప్రయత్నం చేయగలిగితే, ఎక్కువ ప్రయత్నం కూడా అవసరం లేదు. ఎందుకంటే విశ్వాసులందరూ కూడా వీళ్ళ మాట తప్పకుండా చేస్తారు. ఉపవాసం ఉండమంటే ఉపవాసం ఉంటారు, ప్రార్థించమంటే ప్రార్థిస్తారు, సువార్త ప్రకటించమంటే సువార్త ప్రకటిస్తారు కదా. మీరందరూ కలిసి పలానా వ్యక్తి మనవాడు ఓటెయ్యండి అని చెబితే ఎందుకు వెయ్యరు? ఖచ్చితంగా వేస్తారు. ఆ అవేర్నెస్ను మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది యావత్ దేశవ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీరు మీ యొక్క స్పందనను తెలియచేయండి. రాజకీయంగా మనము ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విధంగా దైవజనులు ముందుకు రావడం అనేది ఇది శుభ సూచకము, ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యము. దీని ద్వారా అనేకమైనటువంటి మేలులు సంఘానికి, సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి జరుగుతాయి, అన్ని వర్గాల ప్రజలకు కూడా జరుగుతాయి. ఒక క్రైస్తవుడు గెలిస్తే ఎవరిని కూడా స్వార్థపూరితముగా ఉండకుండా యథార్థముగా అందరినీ హక్కున చేర్చుకొని అందరినీ తన సొంత పిల్లలుగా, సొంత కుటుంబముగా చూసుకుంటాడు.
కాబట్టి ఇది క్రీస్తు నేర్పిన ప్రేమ కదా. గనుక రాజకీయ రంగ ప్రవేశం అనేది ప్రతి పెద్ద పెద్ద సంఘాలలో ఉన్నటువంటి దైవజనులు వారి సంఘంలోని వారిని ప్రవేశింపచేయడం కొరకు అక్కడ ఉన్నటువంటి ఓటు బ్యాంకును ఏకం చేసి మీరే ఏదో ఒక విధంగా వారిని అసెంబ్లీకి పంపించే ప్రయత్నం చేస్తే వారు వినిపించే వాయిస్ అసెంబ్లీలో లక్షల మంది రోడ్లెక్కి ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం లేకుండా ఒకరే ఉండి అసెంబ్లీలో వారి వాయిస్ వినిపిస్తే అది దేశవ్యాప్తంగా కూడా రీసౌండ్ వస్తుంది. ఈ విధమైనటువంటి ప్రయత్నంలో రాబోయే ఎలక్షన్స్లో గనక మనము కాస్త దృష్టి పెట్టగలిగితే, వారికి ఉన్న విలువైన సమయంలో కొంత సమయమును వెచ్చించగలిగితే మనము గొప్ప విజయాలను చూడగలుగుతాము. అరుణాచల్ ప్రదేశ్లో మాకు క్రిస్టియన్ స్టేట్ కావాలని చెప్పేసి వారు పోరాడుతున్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తున్నాం. మరి ఇన్ని లక్షల మంది ఫాలోవర్స్ కలిగినటువంటి మన రాష్ట్రంలో మనం అలాంటి ప్రయత్నం ఎందుకు చేయకూడదు? ఇక్కడ మనం ఎవరిని దూషించడం లేదు, ఎవరిని వ్యతిరేకించడం లేదు, అసలు ఎవరి గురించి మనం మాట్లాడుకోవట్లేదు. మన ఓట్లు మనం వేసుకుందాం, మన ఓట్ల శక్తి ఎంతనో మన ఓట్ల సంఖ్య ఎంతనో మనము చూసుకుందాం. ఆ దిశగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గనుక అన్నగారు తెలియజేసినటువంటి ఈ మాట ఈనాడు యావత్ క్రైస్తవ సమాజానికి, యావత్ మంది క్రైస్తవ పెద్దలందరికీ కూడా ఒక కనువింపుగా తీసుకోవాలి. మేము కూడా ఇలాగే మాట్లాడాలి, ఇలాంటి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. పెద్ద పెద్ద దైవజనులారా, దయచేసి దయచేసి మీ ఓటుకు ఎంత విలువ ఉందో విశ్వాసుల ఓటుకు కూడా అంతే విలువ ఉంది. మన ఓట్ల విలువను గమనించి సామాజిక స్పృహలో మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఈ యొక్క దాడులు అనేటివి తగ్గిపోతాయి, వీటికి ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి స్పందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క షాలేమన్న గారు మాట్లాడిన వీడియోపై, వారి మాటలపై మీ స్పందన ఏంటో తెలియచేయండి. ఎవరెవరైతే ఈ పెద్ద పెద్ద దైవజనుల దగ్గర ఉన్నారో వారి మాట కొన్ని వేల మంది, లక్షల మంది వింటారో, వారి దగ్గర ఉండేటువంటి వారు వారికి కాస్త ఈ విషయాలను మీరు షేర్ చేయండి, తెలియచేయండి. వారిని ఈ విషయాలలో స్పందించమని తెలియచేయాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక్క మాట ఆఖరున, షాలేమన్న గారి సంఘానికి దాదాపుగా 50,000 మంది వెళ్తారని నేను విన్నాను. అన్నగారు ఒక పిలుపునిస్తే 1,00,000, 1,50,000 మంది ఖచ్చితంగా వారికి ఓట్లేస్తారు, వారి మాటను గౌరవించి. అలా చేస్తే అన్నగారి సంఘంలోనే ఒక ఎమ్మెల్యే ఉంటాడు. ఎమ్మెల్యే గారు ఎవ్రీ సండే చర్చికి వచ్చి దేవుణ్ణి ఆరాధించుకొని ప్రభు బల్ల తీసుకొని ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు క్రైస్తవులే కాదు, దళితులై, ముస్లిమ్స్, ఎవరి అయినా కావచ్చు, అణగారిన వర్గాలై, ఏ సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగిన నియోజకవర్గంలో వారి గురించి మాట్లాడడం, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి అన్యాయం జరిగిన వారి గురించి మాట్లాడడం వల్ల ఇది కూడా నిజమైనటువంటి క్రీస్తు ప్రేమను తెలియచేయడమే అవుతుంది. అసలైనటువంటి క్రీస్తు రాజరిక వ్యవస్థను కనులకు కట్టినట్టుగా చూపెట్టడం అవుతుంది. గనుక ఇలాంటి ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక దీని కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి, ముఖ్యంగా ప్రయత్నించండి. క్రైస్తవులారా, ఈనాడు అందరూ గందరగోళం అయిపోతున్నారు, ఏం చేద్దామని బిక్కు బిక్కు అంటున్నారు, భయపడుతున్నారు. అవసరం లేదు. మనం సోషల్ మీడియాలో ఎవరినో అనాల్సిన అవసరం లేదు, ఎవరినో పని కట్టుకొని వారి పేర్లు తీయాల్సిన అవసరం లేదు. మనమందరం ఏకమై ఒక ఓటు బ్యాంకుగా మారదాం. అదే అన్నిటికీ సమాధానం చెప్తుంది. అదే ఈనాడు సామాజిక రుగ్మతలకు సర్వరోగ నివారిణి అదే. గనుక రండి, మనమందరం రాజకీయంగా ఏకమవుదాం, మనం రాజకీయ శక్తిగా మారదాం, బలమైన ఓటు బ్యాంకుగా తయారవుదాం. ఓడినా మనకు వాయిస్ ఉంటుంది, గెలిస్తే ఇంకా మనకు మంచి వాయిస్ ఉంటుంది. గనక మనమందరం ఒక ఓటు బ్యాంకుగా మారడం కొరకు ప్రయత్నం చేద్దాం రండి. Thank you so much షాలేమన్న గారు. మీ యొక్క మాటలు ఈనాటు ఉన్నటువంటి యువతకి ఎంతో ఇన్స్పిరేషన్ ఇచ్చినాయి. నాకైతే చాలా సంతోషం వేసింది. మిగతా దైవజనులందరూ కూడా ఈ విషయంలో మీరు రెస్పాండ్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise the Lord.